జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ తనయుడు జ్యోతుల నవీన్ కుమార్ కాకినాడ జిల్లా టీడీపీ అధ్యక్షుడిగా రెండవసారి ఎంపిక అవడంతో జగ్గంపేటలో సంబరాలు అంబరాన్ని అంటాయి నిత్యం ప్రజల మధ్య ఉంటూ ప్రజల శ్రేయస్సే లక్ష్యంగా సేవలు అందిస్తున్న జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ తండ్రికి తగ్గ తనయుడిగా రాజకీయాల్లో తనదైన గుర్తింపు సంపాదించుకున్నారు ఆయన తనయుడు జ్యోతుల నవీన్ కుమార్ గతంలో టీడీపీ ప్రభుత్వ హయాంలో కాకినాడ జిల్లా పార్టీ అధ్యక్షుడిగా సమర్థవంతంగా పనిచేసిన నవీన్ కుమార్ కు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా రెండవసారి అదే బాధ్యతలు అప్పగించడంపై జిల్లా వ్యాప్తంగా నాయకులు కార్యకర్తలు హర్షం వ్యక్తం చేస్తున్నారు ఈ నేపథ్యంలో ఫిబ్రవరి ఒకటవ తేదీ ఆదివారం ఉదయం కాకినాడలో జరిగే కార్యక్రమంలో కాకినాడ జిల్లా టీడీపీ అధ్యక్షుడిగా జ్యోతుల నవీన్ కుమార్ ప్రమాణ స్వీకారం చేయనున్నారు దీనికి ముందు జగ్గంపేటలో గత రెండు రోజులుగా ఫ్లెక్సులతో శుభాకాంక్షలు వెల్లువెత్తుతున్నాయి గ్రామ దేవత శ్రీ రావులమ్మ తల్లి ఆలయం నుంచి కాకినాడ రోడ్ శివారు వరకు నాయకులు కార్యకర్తలు అభిమానులు స్వాగత ఫ్లెక్సులను ఏర్పాటు చేశారు దీంతో జగ్గంపేట గ్రామం అంతా పసుపుమయంగా మారింది

なタイルだ、ほらなタイル。 හසේ ල ලබන

みんなにガッとはもてい எப்படுச்சே

ఎన్ని గిమ్మిట్లు చేశారో మీ అందరికీ కూడా తెలియని విషయం త్రీమెన్ కమిటీ వచ్చింది పార్టీ ప్రెసిడెంట్ గురించి ఈరోజు చెప్తున్నాను నేను నేను ఇరుపాకులో బయలుదేరి పెద్దాపురం వెళ్ళేదాకా కూడా పార్టీ గా ఉందామన్న ఆలోచన వన్ పర్సెంట్ కూడా లేదు నాకు ముందు రెండు రోజుల ముందు పెద్దాపురాన్ని చంద్రబాబు నాయుడు గారి ప్రోగ్రామ్ లో పాపం కొండబాబు కూడా అడిగే నన్ను ఏంటి ఏం చేద్దాం చెప్పాలి కదా మరి పార్టీ ఏ నిర్ణయం తీసుకుంటే దానికి కట్టుబడి ఉంటాను నేను నాకు అంత ఇంట్రెస్ట్ లేదు ఇందాక చెప్పాను నీకు ఒక ఆసహనంతో ఉన్నాను నేను కట్టుబడి ఉంటానని చెప్పడం జరిగింది కానీ పెద్దాపురం వెళ్ళిన తర్వాత నాకు ఒక ఆలోచన వచ్చింది ఎవరైతే నా మీద పోటింగ్ పడ్డాడో ఆ వ్యక్తి ఎలక్షన్ ముందు నా సహకారం తీసుకునే వాళ్ళు జాయిన్ చేసుకున్నారు ఆ రోజు నాకు మాట ఇచ్చేటాయన నువ్వు ఐదు సంవత్సరాలు కష్టపడ్డావు నీకేవైనా వచ్చిన తర్వాతే నేను ఏ పదవైనా ఆశిస్తాను కొంతమంది పెద్దలు ఎక్కడ హీరబాబు నా గాంధీబాబు నా సమక్షంలో నేను మాట్లాడేది ప్రతి మాట జరిగిన విషయం ఇది ఆ రోజు చెప్పడం జరిగింది కానీ ఆ పెద్దాపులం దాటిన తర్వాత పార్టీ ప్రెసిడెంట్ ట్రై చేస్తున్నాడు అంటే ఈరోజు ఇది ట్రై చేస్తున్నాడు అంటే నేను పొద్దున నాకు ఏమవుతాడో అని అడుగుతున్నా లేదు ఉందా అప్పుడు డిసైడ్ అయ్యి నేను కూడా అడగలేదు నిజంగా నాన్నగారు ఫోన్ చేసి లేదు లేదు మనమే ఉందా ఉన్నావు మరి పొద్దున్న అడిగితే వద్దన్నో కదా ఎందుకన్నా తర్వాత మాట్లాడతాను నేను కారులో ఉన్నాను మనమే ఉంటామని చెప్పండి చాలు అన్న ఉన్న ఇన్చార్జీలు కూడా చెప్పలేదు పాపం కొండబాబుకి చెప్పలేదు ఎవరికి చెప్పలేదు ఎవరిని తప్పనుకోకూడదు ఇక్కడ వాళ్ళకు కూడా చెప్పలేదు అక్కడికి వెళ్ళిన తర్వాత రాజశేఖర్కి ఒకరికి చెప్పినట్టున్నారు మాగారు పారాభద్ర రాజశేఖర్కి అది చెప్పిన తర్వాత ఇలాగే మీటింగ్ పెట్టారు ముఖ్యాంశాలు మరోసారి కాకినాడ లారీ ఓనర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఘనంగా ముప్పై ఏడవ జాతీయ రహదారి భద్రతా వారోత్సవాలు రక్తదాన శిబిరంలో రక్తదానం చేసిన జిల్లా ఎస్పీ బిందు మాధవ్ కాకినాడ రూరల్ సర్పవరం జంక్షన్ నుండి వాకులపొడి ఇండస్ట్రియల్ ఏరియా వరకు రెండు కోట్ల యాభై లక్షల రూపాయలతో మెయిన్ రోడ్ అభివృద్ధి రూరల్ ఎమ్మెల్యే కాకినాడ జిల్లా టీడీపీ అధ్యక్షుడిగా రెండవసారి ఎంపికైన జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ తనయుడు నవీన్ కుమార్ జగ్గంపేటలో సంబరాలు చేసుకున్న టీడీపీ శ్రేణులు ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం తిరిగి వచ్చే బులెటన్ లో మళ్ళీ కలుద్దాం అంతవరకు సెలవు నమస్కారం